ఫోన్ ట్యాపింగ్‌లో కొత్త ట్విస్ట్, ఇంకా చేస్తున్నదెవరు, ఎక్కడ? గత ప్రభుత్వంలో ఫోన్ tapping జరిగినట్లు వచ్చిన ఆరోపణలపై సిట్ దర్యాప్తు జరుపుతున్న సమయంలోనే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో చేసిన కామెంట్లు సరికొత్త మలుపు తీసుకున్నట్లయింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు సహా పలువురిని విచారించి వారి స్టేట్మెంట్లను సిట్ ఇప్పటికే రికార్డు చేసింది. మరోమారు కేటీఆర్, హరీష్ రావును పిలిచే అవకాశం ఉంది. దర్యాప్తు ముమ్మరంగా జరుగుతుండగా ఇంకా ట్యాపింగ్ కొనసాగుతూనే ఉందంటూ మంత్రి పొంగులేటి తన అనుమానాన్ని వ్యక్తం చేయడం కొత్తగా ఉంది. ఎక్కడి నుంచి ఫోన్ tapping జరుగుతుందో, ఆ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉందో, దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తున్నారో, అది ఎవరి అధీనంలో ఉందో, ఎన్ని చోట్ల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుందో ఇవన్నీ వెలుగులోకి రావాల్సి ఉంది. గత ప్రభుత్వం ఫోన్ tapping కోసం వాడిన ఎక్విప్మెంట్ ప్రభుత్వం ధనంతో కొనలేదని, పార్టీ నిధులతో కొన్నారు అన్నది పోలీసుల అనుమానం. పార్టీ డబ్బు ఖర్చు చేసినందువల్లనే ఆ వివరాలు పూర్తిగా బహిర్గతం కాలేదు. బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఆ ఎక్విప్మెంట్ ఎక్కడికి వెళ్ళింది, ఫంక్షనింగ్ లోనే ఉందా, దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, ఆ టెక్నాలజీ తెలిసిన వారెవరు, ఎవరి ఫోన్లు టార్గెట్, ఈ వివరాలను రాబట్టడం కీలకం. ఇటీవల బీఆర్ఎస్ నేతల ఎంక్వైరీ సందర్భంగా ఎక్విప్మెంట్ ఎక్కడి నుంచి కొన్నారు, ఎంతకు కొన్నారు, ఇప్పుడు తుది ఎక్కడున్నది, పార్టీ నిధులతో కొనాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇలాంటి ప్రశ్నలు వేసినట్లు తెలిసిందే. వారి నుంచి పోలీసులకు లభించిన సమాచారం గోప్యంగానే ఉండిపోయింది. ఇలాంటి సమయంలో మామిడి తోటలు, ఫామ్ హౌజులు అంటూ మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించడం గమనార్హం. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఫోన్ tapping నిజమే అయితే ఇంటెలిజెన్స్ ఎందుకు పసిగట్టలేకపోయింది? రెండేళ్లుగా జరుగుతున్న గోప్యంగానే ఎందుకు ఉండిపోయింది? ఇంటెలిజెన్స్ వైఫల్యం కింద పరిగణించాలా? ఆ కారణంగానే ప్రభుత్వానికి సైతం తెలీదా? హిల్ట్ పాలసీ లాంటిది ముందుగా లీక్ అయినప్పుడైనా గుర్తించలేదా? మంత్రి చెప్పేంత వరకు ఇది బయటికి ఎందుకు పొక్కలేదు? ఇలాంటివన్నీ సమాధానం లేని ప్రశ్నలుగానే ఉండిపోయాయి. మంత్రి చెప్తున్నట్లుగా బీఆర్ఎస్ ఫోన్ tapping వాస్తవమే అయితే అటు ఇంటెలిజెన్స్, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిందలు భరించక తప్పదు. ప్రతిపక్షమే సీక్రెట్ ఆపరేషన్ చేస్తూ ఉంటే చేతిలో అధికారం ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు విఫలమైంది అనేది కీలకమైన అంశంగా మారుతోంది.